Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనసారా కోరుకుంటూ ఈరోజు శ్రీకృష్ణదేవరాయల గురించి అందరికీ తెలుసు కదా. సో ఆ కాలంలో రాజుగారికి వచ్చిన కళ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలండి. అండ్ ఇలాగే మీ సపోర్ట్ ఉండాలి. ఇంకా మనం వెళ్ళిపోదాం రాజుగారి కళల్లోకి. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించే శ్రీకృష్ణదేవరాయలు గారికి ఒకరోజు నిద్రలో ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కల ఆయన ఒక అందమైన రత్నాలు వజ్రాలు పొదిగిన బంగారు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆ సింహాసనం ఎంత గొప్పదంటే దాని మీద కూర్చోగానే కోరుకున్న చోటికి క్షణంలో తీసుకెళ్ళగలదు. అంతేకాదు, గాల్లో తేలే ఆ సింహాసనానికి పొదిగిన ప్రతి రత్నంలోనూ వజ్రంలోనూ రాజుగారి ప్రతిబింబమే కనిపిస్తూ ఉండేది. ఉదయాన్నే మెలకువ రాగానే రాజుగారికి ఎటు చూసినా ఆ సింహాసనమే కనిపించసాగింది. ఆ రోజు సభలో ఆయనకు ఆ కళ గురించి అందరికీ వివరించారు.
సభలో ఆయనకు కలను వివరించారు.
రాజుగారు దాన్ని ఎలాగైనా నిజం చేయాలి అని కోరారు.
ఆయనకు వచ్చిన కలని వివరించారు అందరికీ.
అది అంత సున్నితమైన పని కాదు. ఎంత అది విన్న వారంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అసలు దాన్ని ఎలా చేయగలరు చెప్పండి? కలలో వచ్చిందాన్ని నిజం చేయగలమంటే అదేంటో మనకు చేయగలిగినదైతే చేయగలం కదా, అంతే కదా. అలా రాజ్యసభలోని ప్రతి అందరూ రాజుగారిని నచ్చజెప్పడం, అసలు అలా తయారు చేయడం కుదరదని అందరూ నచ్చజెప్పసాగారు. అయితే రాజుగారికి కోపం వచ్చేసింది. అదంతా నాకు అనవసరం, మీరేం చేస్తారో నాకు తెలీదు, అలాంటి సింహాసనాన్ని నాకు తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి కోరుతారు. అలా తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళకి, ఆ కళను నిజం చేసిన వాళ్ళకి అలాంటి సింహాసనాన్ని తెచ్చి చేయించి వాళ్ళకి లక్ష వరహాలు ఇస్తానని, బహుమతిగా ఇస్తానని ప్రకటిస్తారు. అలా ప్రకటించి కొన్ని రోజులు గడుస్తున్నాయి. రాయలవారు చాలా దాని గురించి ప్రతిరోజు సభలో అడుగుతుండేవారు. ఒకరోజు ఆ సభకు ఒకానొక వృద్ధుడు అక్కడికి వస్తాడు. ఆయన ఎలా ఉంటాడంటే మెరిసిపోయిన జుట్టు, గడ్డం, మీసాలతో, కర్ర సహాయంతో అతి కష్టం మీద అక్కడికి వస్తాడు, నడుచుకుంటూ వస్తాడు. రాయలవారి దగ్గరికి వచ్చి ఇలా సమీపించి తన దగ్గరికి ఆ వృద్ధుడు ఇలా అంటాడు, నాకు ఓ ప్రభు, నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి ప్రభు అని ప్రార్థిస్తాడు. అప్పుడు నీకేం అన్యాయం జరిగిందో నిర్భయంగా చెప్పు, నేను నీకు న్యాయం చేస్తాను అని అలా రాయలవారు ప్రోత్సహించారు. అప్పుడు ఆ వృద్ధుడు ఇలా అంటాడు, నా నూరు నాణేలు మీరే దొంగలించారు ప్రభు అని అంటాడు. రాజుగారు ఆశ్చర్యపోతారు. అది నిన్న రాత్రి నా కలలో మీరు వచ్చి వాటిని తీసుకెళ్ళిపోయారు అంటూ తన కలను వివరించాడు వృద్ధుడు. రాయలవారికి నేనా అంటూ చాలా కోపం వచ్చింది. ఏమిటి ప్రేలాపన, కలలో జరిగింది నిజమనుకుంటే ఎలా అంటూ అసహ్యంగా అపసహనంగా వృద్ధుడిపై చూడసాగారు. అప్పుడు ఈ మాట విన్న వృద్ధుడు తన గడ్డం మీసం తీసేసి తన పగటి వేషాన్ని విప్పేశాడు. చూస్తే అతను తెనాలి రామకృష్ణుడు. క్షమించండి స్వామి, మీ కలను నిజం చేయడం ఎంత కష్టమో వివరించడానికే ఇలా చేశాను అని అన్నాడు. తె తెనాలి రామకృష్ణుడి యొక్క తెలివితేటలు రాయలు గారు చాలా నవ్వొచ్చేసింది. ఇంత చక్కగా తనకు అర్థమయ్యేలా వివరించిన తెనాలి రామకృష్ణుడి యొక్క తెలివితేటలను ఎంతగానో అభినందించారు. ఇంతటితో రాజుగారి యొక్క కల తీరిపోయింది. ఈ కథను బట్టి మీకేమనిపించింది? కింద కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం, హారర్ స్టోరీస్ కోసం, లవ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో.